Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ముప్పైవ తేదీ ఆరవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో మనము అందిన ఆహారంలో చేరి ఉన్నాం. ఆ దేవదేవుడు ఈ వత్సరంలో ఆరు నెలలు మనల్ని కాచి కాపాడారు. ఈ ఆరవ నెల ముప్పైవ తేదీ ఈ దినంతో ఈ నెల సంపూర్ణమైపోతుంది. ఆరు నెలలు, ఎంత గొప్ప దేవుడండి. అర్ధ సంవత్సరం అయిపోయింది. ఆయన కృపాతిశయం చేత, ఆయన ప్రేమ చేత, తాలిమి చేత మనల్ని ఎత్తుకొని ఆయన నడుస్తూ ఉన్నాడు. మన భారమంతా ఆయన మోస్తూ ఉన్నాడు. గొప్ప దేవుడు కదా, మహిమ కలిగిన యేసయ్య కదా, ప్రేమామయుడు కదా. అందుకే కదా ప్రియులారా, మన కోసం ఈ లోకానికి వచ్చి ఆయన తన ప్రాణాన్ని అర్పించాడు కదా. ఆ మహామహిమను, మహోన్నతుని, సర్వోన్నతుని, మహిమ కలిగిన స్థానాన్ని వదులుకొని ఒక దీనుడుగా, దరిద్రుడుగా ఈ లోకానికి వచ్చి తను తను తగ్గించుకొని ఎన్నో అవమానాలు పొంది నీకోసరము నా కోసరము ఆ శిలువ యాగము ఎందుకు చేశారండి? ఆయన ప్రేమ కలిగిన దేవుడు కాబట్టి. మనమందరము మళ్ళా ఆ నరకంలో పడి ఆ పురుగు చావదు, చనిపోం, బాధపడుతూనే ఉంటాం. బా నరకం అనిపిస్తున్నానయ్యా నేను ఈ బాధతో అని కొందరు అంటారు. నేనైతే చూస్తూ ఉన్నాను చాలామందిని, పాపం అనారోగ్యం, మంచంలో ఉంటూ ఉన్నారు. అక్కడ పిల్లరా, ఆ యొక్క వ్యాధి ఆ బిడ్డలను బాధిస్తూ ఉంటుంది. అట్లా ప్రాణం పోదు, ఈ బాధ. వాళ్ళనే మాట ప్రేయర్ చేయడానికి వెళ్ళినప్పుడు, ఎందుకయ్యా దేవుడు నన్ను తీసుకోవచ్చు కదా, ఈ బాధ ఎక్కడ భరించేది నేను, నేను చనిపోతే బాగుండే, దాన్ని నరకం అంటారు. అలాంటిది నిత్య నరకం ఉంది పాపుల కోసం. అక్కడ యాతన, బాధ అంతే, మరణం లేదు. ఇప్పుడు మరణించిన వాడికి శోకాలు, బాధలు, వేదనలు వాడికి ఏం తెలియదు కదా, వాడు విశ్రాంతి తీసుకుంటాడు. అయితే ఆత్మ నరకానికి వెళ్ళిందా, ఆత్మకు మరణం లేదు కదా. చాలా మందికి తెలియదు ఈ విషయం. తక్కిడో బిక్కిడో అంటారు. కావున ప్రియులారా, అంత గొప్ప ప్రేమామయుడైన దేవుడు ఆ నరకయాతన తప్పించడానికి లోకానికి వచ్చాడు, నిన్ను ప్రేమించాడు. ఈ ముప్పైవ తేదీ చాలామంది ఈ నెలాఖరి కూడికలు, అలాగే నెల ప్రారంభ కూడికలు దైవజనులు ఏర్పాటు చేసి చక్కగా విశ్వాసంలో బలపరుస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, ఈ విధముగా మనమందరము ఆ క్రీస్తు ప్రభువులో దినదినాభివృద్ధి చెందుతూ, ఆత్మలో అభివృద్ధి చెందుతూ ప్రభువులో కొనసాగాలి, ప్రభువులో నిలవాలి, ప్రభువులోనే ప్రభుతోనే కలిసి ఉండాలి. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఈ జనవరి నెల నుండి, అంటే ఆరు నెలలు ఆరు ఈ ఆరు నెలలు మాట్లాడుతూ ఉన్నాడు. ఆరో వచనానికి వచ్చాం. ఈ ఆరో వచనంలో నా సహోదరులు నా మీద కోపించి ద్రాక్ష తోటకు కావలి కత్తెగా ఉంచిరి, నేను నా సొంత తోటను కాయకపోతుని. ఇక్కడ తోటలు అనే అంశాలను మనం ధ్యానం చేసుకుంటున్నాం. బైబిల్ గ్రంథంలో ఏడు రకాలైన కొన్ని కొన్ని తోటలను మనం పరిచయం చేస్తూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు మనకు పరిచయం చేస్తూ ఉన్నారు. ఏదేను తోట, నాబోతు ద్రాక్ష తోట, ఉద్యానవనము, శృంగారవనములు, యెహోవా తోట, నీరు కట్టిన తోట, నీరు పారు తోట, నీళ్లు పారు తోట. చివరిగా ఇరవై గ్రంథం ముప్పై ఒకటి పన్నెండులో ఈ నీళ్లు పారు తోటను గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటి పన్నెండు చూడండి. వారు వచ్చి సీయోను కొండ మీద ఉత్సాహధ్వని చేతురు. యెహోవా చేయు ఉపకారములను బట్టి, గోధుమలను బట్టి, ద్రాక్షారసమును బట్టి, తైలమును బట్టి, గొర్రెలకును పశువులకును పుట్టు పిల్లలను బట్టి సమూహములుగా వచ్చెదరు. వారిక ఎన్నటికిని కృషింపక నీళ్లు పారు తోట వలె ఉందరు. హల్లెలూయా. వారు ఎలా ఉంటారంట? వారెన్నటికి ఇంకా కృషింపక నీళ్లు పారే తోటలాగా ఉంటారు. నీళ్లు పారే తోటలో ఈ ఆశీర్వాదాలన్నీ ఉంటాయి. గోధుమలు, ద్రాక్షారసము మనం ధ్యానం చేసుకున్నాం గోధుమల గురించి, ద్రాక్షారసం. ఈ దినం తైలము. గోధుమలు అనగా విశ్వాసులకు చూసినా అని, నీతిమంతులకు చూసినా అని. ద్రాక్షారసము మనకి తెలుసు, యేసు రక్తానికి రక్షణకు సూచన అని. తైలం, ఈ దినం తైలం గురించి ధ్యానం చేసుకుందాం. తైలము అనగానే తైలాభిషేకము పరిశుద్ధాత్మకు సూచనగా ఉంటుంది. నేను ఈ షెపర్డ్ మినిస్ట్రీలో పరిశుద్ధాత్మ అనగానేమి, పరిశుద్ధాత్మ పనితనం ఏ విధంగా ఉంటుంది, పరిశుద్ధాత్మ పొందిన తర్వాత ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, పరిశుద్ధాత్మ పొందని వారి ఫలితం ఏ విధంగా ఉంటుంది, అసలు పరిశుద్ధాత్మ అనే ఈ ఆత్మను మనం పొందాలా, అది బైబిల్ గ్రంథంలో ఉందా? సరే, పరిశుద్ధాత్మ పొందినట్లుగా గుర్తేంటి? భాషలు మాట్లాడితేనే పరిశుద్ధాత్మ పొందినట్లా? భాషలు మాట్లాడకపోతే పరిశుద్ధాత్మ లేనట్లా? పరిశుద్ధాత్మ పొందిన తర్వాత మనం పొందే ఆత్మీయ అనుభవాలు, పరిశుద్ధాత్మ పొందకపోతే మనం నష్టపోయే ఆత్మీయ అనుభవాలు, వీటన్నిటి గురించి ప్రియులారా షెపర్డ్ మినిస్ట్రీలో వెరిఫై చేయండి. బ్యాక్ వెళ్ళి కొన్ని ప్రసంగాలు ఉన్నాయి. అయితే తైలాభిషేకం తప్పనిసరిగా అవసరం. తైలం, నూనె, పరిశుద్ధాత్మ అనేది మనకు అవసరం కాబట్టే కదా యేసయ్య ఈ లోకానికి పరిశుద్ధాత్మ రూపంలో మరలా వచ్చాడు. అందుకే అంటారు, పైనుండి శక్తి పొందే వరకు మీరు యెరూషలేమును వదలొద్దు అని శిష్యులతో దేవుడు ఎందుకు చెప్తాడు? శక్తి అంటే పరిశుద్ధాత్మను. అది దేవుడిచ్చిన వాగ్దానం కదా. మేము పొందాము పరిశుద్ధాత్మ అంటారు. అసలు పరిశుద్ధాత్మ పొందాలంటే పది దినాలు కనిపెడతారు కదా వాళ్ళు. ఆల్రెడీ దేవుడు ఇచ్చేశాడు కదా. ఇప్పుడు లోకంలో పరిశుద్ధాత్మ ఉంది. మనం పోయి నీళ్ళలో బాప్తిసం తీసుకోగానే ఆ రక్షణతోటే దేవుడు పరిశుద్ధాత్మను కూడా ఇచ్చేస్తున్నాడు ఏసైలాగా. యోర్దాన్ తీర నదీ తీరంలో ఏసై బాప్తిసం పొందితే పరలోకము నుండి పావుర రూపంలో పరిశుద్ధాత్మ వచ్చింది లేదా? మరి ఆకాశవాణి మాట్లాడింది. అప్పుడంటే ఆయన దేవుడు కుమారుడు కాబట్టి మాట్లాడింది. ఏదో వివిధ రకాలుగా వాళ్ళకి సాయించినట్టుగా భక్తిని కూడా మార్చుకుంటూ ఉన్నారు మానవుడు. అంటే సైతాను వాడు కూడా పని చేస్తాడు. ప్రియులారా, పరిశుద్ధాత్మ అనేది విశ్వాసకి చాలా అవసరం. ఆయన సర్వసత్యంలోనికి మనల్ని నడిపిస్తాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఆయా కాలాల్లో ఆయా రూపాల్లో ప్రభు మానవాళి రక్షణార్థము పనిచేశాడు.
ఏమండి, ఆయా కాలాల్లో ఆయా రూపాల్లో ఆయా నామ నామాల్లో నామం పెట్టుకొని ఆయన పురాతన కాలంలో ధర్మశాస్త్ర యుగంలో, మనస్సాక్షి యుగంలో, మనస్సాక్షి యుగం మొదటిది, తర్వాత ధర్మశాస్త్రం. ఆయన యెహోవా దేవుడుగా, తండ్రిగా, తర్వాత కృపాయుగంలో ఆయన కుమారుడుగా, రక్షకుడుగా, ఈ అంత్యకాలంలో కృపాయుగం చివరి కాలంలో ఆయన పరిశుద్ధాత్ముడుగా. ఎందుకండి ఆయన ఈ లోకాన్ని మాత్రం ఎప్పుడూ వదలలేదు? ఎందుకు వదులుతాడు? ఆయన బిడ్డలు ఉన్నారు కదా, ఆయన బిడ్డలమైన మనం ఉన్నాం కదా. ఈ లోకంలో మానవ మానవ మానవాళ్ళందరం కూడా అందరూ కూడా దేవుని బిడ్డలే కదా. ఆయన వదలడు ప్రియులారా, ఆయన వదలడు. ఆ యొక్క శిలువ భారం ఎందుకు మోసాడంటే నరక భారాన్ని నుండి మనల్ని తప్పించడానికి ఆయన మోసాడు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఈ తైలాభిషేకం అనేది చాలా ప్రాముఖ్యం మనకు. రేపటి దినం మరలా తైలాభిషేకాన్ని మనం కంటిన్యూషన్ చేసుకుందాం. కొంతవరకు కొంచెం లోతుగా వెళ్ళి మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్. మహోన్నతుడా స్తోత్రం, మహిమాన్వితుడా స్తోత్రం, కృపాసత్య సంపూర్ణుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ తైలాభిషేకం చేత నింపండి ప్రభువా, పరిశుద్ధాత్మ చేత నింపండి ప్రభువా. పరిశుద్ధాత్మ నడుపుదలలో విశ్వాసంలో నడిపించండి నాన్న. నీ కృపలో బిడ్డలందరినీ కాచి కాపాడమని యేసు నామమున పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమంలే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.